మమకారం. రచన - జ్యోతి సుంకరణం గారు. హాస్యానంద పత్రికలో ప్రచురితమైన కథ. చదువుతున్నది ఎస్ టి కె శిరీష. ఓ అరటిపళ్ళ గెల, ఇరవై కొబ్బరి బొండాలు, ఓ పది ప్లేట్ల ఇడ్లీ, ఓ డజను మసాలా దోశలు, ఇంకా ప్యాకెట్లు ప్యాకెట్లు చిప్సు, బిస్కెట్లు, మసాలా పల్లీలు, గోల్డ్ ఫింగర్లు, గడ్డి గాదరాను. ఎంత తింటున్నాడు మనిషేనా అసలు? సెకండ్ హ్యాండ్ కారుకి అంత చెయ్యక్కర్లేదే, అనవసరపు ఖర్చు అంటే విన్నావా? దుర్గగుడి కారు పూజ అంటూ విజయవాడ తీసుకెళ్ళావు. పోనీ అంతటితో ఊరుకున్నావా? వద్దే మనకెందుకొచ్చిన గొడవ అంటే పాపం పాపం అంటూ ఈ దారిని పోయే దరిద్రాన్ని ఎక్కించుకున్నావు. ఇప్పుడు తీరుతోందా సరదా? కసిగా పళ్ళు పటపట్లాడిస్తూ అన్నాడు పాషాణపు మనసున్న పాపారావు. అబ్బా ఊరుకోండి, వింటే బావుండదు. ఎన్నాళ్ళయ్యో ఇంట్లోంచి వచ్చేసి తిండి తిప్పలేక అల్లాడిపోయి ఉంటాడు. ఇప్పుడు తింటున్నాడు అంది జాలి హృదయం గల జలజ. బకాసురుల్లా తిని కుంభకర్ణులా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. వాడేం వినడ్లే, విన్నా ఏం పర్వాలేదు అన్నాడు పాపారావు. అబ్బా తింటే తిన్నాళ్ళిద్దరూ, అస్తమానం అనకండి ఆ మాట, దిష్టి తగులుతుంది. పెళ్ళై పదేళ్లైనా పిల్లలే లేని మనకి ఓ పిల్లాళ్ళేని లోటు ఆ దుర్గమ్మ తల్లి తీర్చిందనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటూ భక్తిభావంతో కళ్ళు మూసుకుంది జలజ. వెర్రి పినుగులా ఉన్నావు, అనవసరంగా కొంప కొల్లేరైపోతోందిరా దేవుడా అని నేనేడుస్తూ ఉంటే ఓ పక్క పిల్లాళ్ళ లోటు తీరిందో అనుకోమంటావా? ఒక్క పిల్లాడేం కర్మ, ఓ వంద మంది పిల్లల లోటే తీర్చాడు మహానుభావుడు, ఇక చాలు నాకు అంటూ రుసరుసలాడాడు పాపారావు. పాపం పెద్దాయన, మతి మరుపు మనిషి, ఏదో ఆ విజయవాడలో అదృష్టం కొద్దీ మనకు కనిపించాడు. ఈయన కనిపించక ఎంత కంగారు పడుతున్నారో ఏమిటో పాపం వాళ్ళ వాళ్ళు. తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పేస్తే ఎంతో సంతోషిస్తారు. ఇంత మంచి కండిషన్లో ఉన్న కారుని వాళ్ళు మనకి ఎంత కారు చౌకగా అమ్మేశారో అప్పుడే మర్చిపోయారా? మానవత్వం లేకపోయే కనీసం వాళ్ళు చేసిన ఆ సాయమైనా గుర్తుండద్దు మీకు? తెలిసి తెలిసి మతిమరుపు మనిషిని అలా చూసి చూడనట్లు ఎలా వదిలేస్తాం అంటూ మెత్తగా చివాట్లేసింది జలజ. ఇతనికి మతిమరుపు అనుకుంటే నీకు మతి లేనట్లు. అన్ని కార్ల మధ్య ఈ కారుని చక్కగా గుర్తుపట్టాడు. అంతేనా? వాళ్ళ ఆవిడ సరదా పడిందని రిటైర్మెంట్ డబ్బులతో దీన్ని ఎంత కొన్నది ఎలా చెప్పుకొచ్చాడు? మళ్ళీ వాళ్ళ ఆవిడతో కలిసి దీంతో ఎక్కడెక్కడికి వెళ్ళింది కథలల్లి మరీ వాయించేశాడు. స్వయంగా రోజు తుడుచుకుంటూ దీన్ని ఎంతో అపురూపంగా చూసుకునేవాడని చెప్పాడా లేదా? పైగా బంగారం లాంటి దీన్ని అమ్మేసి కొత్తది కొందని వాళ్ళ కోడల్ని బండబూతులు తిట్టలేదు.
ఇన్ని మాట్లాడి ఈ కారు మీది కాదు మాది, నెల క్రితం మీ దగ్గర కొనేసాం అని నేను ఎన్నిసార్లు చెప్పినా అది మాత్రం ఏం బుర్రలోకి వెళ్ళనట్లే నటిస్తూ నిమిషానికి ఒకసారి ఈ కారు నాది నాది అని నంగిరిగా అంటున్నాడు చూడు, అప్పుడే నాకు తిక్క రేగు అంటూ పాపారావు ఇంకా వాక్యం పూర్తి కాకుండానే అప్పటి వరకు వెనక సీట్లో గురక పెడుతున్న నిద్రపోతున్న ఆ పెద్ద ఆయన కాస్త ఎప్పుడు లేచాడో ఏమో ఉన్నట్టుండి లేచేసి ముందు సీట్లో కూర్చున్న డ్రైవ్ చేస్తున్న పాపారావు చొక్కా గట్టిగా పట్టుకుని ఊపేస్తూ, అవునరా అవును, ఇది నాదే, అమ్మడానికి అదెవరు, కొనడానికి నువ్వెవరు, ఏం చేసుకుంటావో చేసుకో, ఇది నా కారే అంటూ గట్టిగా అరుస్తూ పూనకం వచ్చినట్లే ఊగిపోయాడు. అది చూసి కంగారు పడిపోయిన జలజ, అయ్యా తాతగారు, ఆయన ఏదో తెలియక అలా అంటున్నారు, ఇది మీదే, పూర్తిగా మీదే, మీ కారులోనే మేము కూర్చున్నాం, నేను ఆయనకి అర్థమయ్యేలా చెప్తా, కానీ చాలాసేపు మీరేం తినలేదు, మళ్ళీ నీరసం వస్తుంది, ఈ నాలుగు బిస్కెట్లు తినండి అంటూ ఓ అరడజన్ బిస్కెట్ ప్యాకెట్లు ఆయన చేతిలో పెట్టి సర్ది చెప్పి కూర్చోబెట్టింది. ఉన్నట్టుండి ముసలాయన చొక్కా పట్టుకోవడంతో ఒక్క క్షణం బిత్తరపోయినా ఆ తర్వాత తేరుకొని కారు ఆపేసి దిగి ఈ ముసలాడి అంతు తేలుస్తాను అంటూ రెచ్చిపోతున్న పాపారావుని కాస్త అవతలికి తీసుకెళ్ళి, బాబు బాబు మీకు పుణ్యం ఉంటుంది, ఏదో ఈ కారు మీద ఉన్న మమకారం చంపుకోలేక అలా అంటున్నాడు, ఆయన అనుకున్నంత మాత్రాన అయిపోతుందా, ఎలాగో కాసేపు భరించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దింపేస్తే మర్యాదగా ఉంటుంది అంటూ పాపారావుని కాళ్ళ వేళ్లా పడి బతిమాలి ఒప్పించి ఎలాగో వాళ్ళ ఇంటి దాకా వచ్చేలా చేసింది జలజ. ఇంటి గేటు ముందు కారు ఆపాడు పాపారావు. అక్కడంతా హడావిడిగా ఉండడంతో ఆశ్చర్యపోతూ కారు విండోలోంచే విషయమేంటి అంటూ అక్కడే ఉన్న ఓ వ్యక్తిని అడిగింది జలజ. అప్పుడు ఆ వ్యక్తి, ఈ ఇంట్లోని పెద్దాయన తెల్లవారుజామున చనిపోయారమ్మా, రావలసిన వాళ్ళ కోసం చూస్తున్నారు అంటూ చెప్పడంతో భయంతో తెరుచుకున్న నోళ్లను తెరుచుకున్నట్టే ఉండిపోగా ఉన్న చోటే బిగుసుకుపోయాడు పాపారావు.